ఏంటమ్మా ఏం చేస్తున్నావు? అల్లు చూసావా, ఒక్క కాయ వచ్చిందిగా. ఏమా
ఆల్రెడీ 3-4 కాయలు కోసుకెళ్ళిపోయారు
ఎవరో కోసారు
మన ఊరెళ్ళి వచ్చేసరికి.
ఫ్రెండ్స్. బీరకాయ అయితే ఒక్కటి కాసింది, డింగ్ డింగ్ అని.
అది కూడా కోసుకెళ్ళిపోదాం, లేదంటే అది కూడా మనకు దొరకదు.
అది కూడా కోసేసి 2 పచ్చిమిరకాయలు వేసి పచ్చడి చేసుకుని తినేయటం బెస్ట్. కాకరకాయ మళ్ళీ లేచిందమ్మా సన్నగా.
ఎందుకు అదేమో ఒకటి రెండే కాస్తుంది
చిక్కుడుకాయలు కోసావా? ఎక్కడ పెట్టావు?
అక్కడ పెట్టే.
ఓకే ఓకే, క్యారియన్. నేను కూరగాయల వ్యాపారం పెట్టావా?
ఇప్పుడైతే మనం మన హాల్ దగ్గరికి వచ్చేసేసి ఈ కూరగాయలు అయితే కోసుకున్నాం. గుత్తొంకాయలు, పుదీనా, నాటు చిక్కుడు, పాలకూర, చుక్కకూర కలిపి గుప్పుడయింది. ఒక నేతి బీరకాయ.
స్పెషల్ బీరకాయ ఓన్లీ సీజన్.
ఇంకా ఇది ఎదగదు ఆల్రెడీ, ఎందుకు కాయ మెత్తగా ఉంది, అందుకే కోసేసాను. మన హాల్ దగ్గరికి రాగానే మనకు దొరికిన కూరగాయలు ఇవి ఈరోజు. ఇప్పుడు వీటితో నేను వెళ్ళి వంట చేయాలన్నమాట. ఎందుకంటే మా వారు ఆర్డరు, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఈ కూరగాయలన్నీ వండేసేసి నాకు వచ్చేసరికి వడ్డించాలి అని.
అవసరమైతే ఇలా కొలుస్తా నేను. అలాంటి గట్టి పని చేయమంటే చేస్తా. ఇలా 2 పూటలు.
మీరు వచ్చేసరికి వంట కూడా అయిపోయింది, ఇంకేం ఒలుస్తారు? అయిపోయింది. ఇంకా చిక్కుడు పాదుకి కాపు అయిపోయింది. ఇంకొకసారి ఏమన్నా కాపు దిగితే గనక చూసి తీసేయాలి చిక్కుడు చెట్టు. ఇహ ఏ వంట చేద్దామన్నా అన్ని గుప్పుడు గుప్పుడు వచ్చినాయి. ఏ వంటలో కూడా అర్థం అవ్వట్లేదు, అన్నీ కలిపి వండడానికి బాగోదు. ఇవి చూస్తే గుప్పుడు, ఇవి కొంచెం పర్వాలేదు, ఇవి గుప్పుడు అయితే మరీ ఐదే వచ్చినాయి. ఇదైతే నేతి బీరకాయి, ఆల్రెడీ 4-5 కోసుకెళ్ళిపోయారు. ఇది లాస్ట్. ఇంకా ఇది ఇంకేంటంటే పెద్దది అవ్వట్లా, ఎప్పుడు చూసినా ఇలాగే ఉంటుంది, ఎదగట్లేదు. ఇంక ఇది కూడా ఉంచితే కోసుకెళ్ళిపోతారని చెప్పేసి కోసేస్తాము. ఇంకా దీన్ని తీసుకెళ్ళి అయిన వరకు పచ్చడి చేసుకోవడమే అనమాట. ఇంకా చిక్కుడుకాయలు అయితే ఇవి వచ్చినాయి, ఒక పావు కేజీ దాకా దిగినాయి. అది ఫ్రెండ్స్ మా హాల్ దగ్గరికి వచ్చిన కూరగాయలు అనమాట. ఈ కూరగాయల కోసం సమయం కేటాయించుకుని రావాలన్నమాట హాల్ దగ్గరికి. ఇప్పుడైతే కూరగాయలు తీసేసుకొని ఇంటికైతే వెళ్ళిపోదాము. ఇంటికాడైతే చాలా పని ఉంది, ఆ పని మొత్తం చేసేసుకొని ఏదో వంట చేసుకోవాలన్నమాట. ఇంట్లో ఏదో ఒకటి సెట్ చేసి వంట చేసేస్తాను. మా వారికి వచ్చేసరికి వేడివేడిగా వంట చేసి పెడితే ఆయన చక్కగా టేస్టీ టేస్టీగా కమ్మగా తింటారన్నమాట.
ఏం కర్రీ?
పప్పు చుక్కకూర పాలకూర. నిన్న హాల్ దగ్గర నుంచి కోసుకొచ్చాం కదా.
ఓకే ఓకే, కొంచెం ఉండటం వల్ల చుక్కకూర కనపడుతుందా. రైట్.
అంటే ఒక గుప్పుడు దొరికింది. ఇంకా గుప్పుడు వేసి టమాటాలు వేసి కూర వండాను.
ఏంటి కలర్ఫుల్గా
చిప్స్.
చిప్స్,
బాబు ఎక్కువ ఎండుమిర్చి తింటాడు కాబట్టి
కారం చల్లేవా? ఎలా వచ్చింది నాన్న పప్పు?
పిల్లల
బాగుంది.
వరకే చేస్తాను ఇక, క్యారేజీల వరకు. మనకి ఏదో ఒకటి చెయ్యాలి.
ఓకే, బాబుకు పాలు కూడా అయిపోయినాయా?
చిన్న పాపకు పాలు కాసేస్తాను.
ఓకే, రైట్. సమ్మర్ స్టార్టింగా? ఏంటిది అది? ఎండు ఖర్జూరకాయ.
ఖర్జూరం సబ్జాలు వేసి నానబెట్టాను.
ఓకే, పచ్చికాయ పండుకాయలాగా అయిపోయింది.
పచ్చి ఎండు ఖర్జూరం
పండుకాయలాగా చక్కగా ఇది అయిపోయింది.
నానిపోయేసరికి పచ్చిదిలాగా అనిపిస్తుంది.
Hi friends, very good morning. మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చా. నేను ఎందుకు వచ్చానా మీరు ఆలోచిస్తున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, మా పిల్లలిద్దరికి క్యారేజ్ కట్టేసింది. కొంచెం హెడాక్ ఉందని ఆమె రెస్ట్ తీసుకుంటుంది. ఈలోపు ఇక మీకు తెలుసుగా గంటి పట్టుకుందామని వచ్చాను. చక్కగా నిన్న మా ఫంక్షన్ హాల్ దగ్గర నాలుగే నాలుగు వంకాయలు, బుడ్డ వంకాయలు, ఈ కలరు చూసారా, వంకాయలు టమాటాలు ఇవన్నీ అయితే కట్ చేసుకున్నా. ఏం కూర అనుకుంటున్నారు కదా, ఇదిగో చక్కని ఎండు చేపలు అయితే వేడి నీళ్ళలో తలకాయ తోక తీసి పెట్టేశాను ఆల్రెడీ. మొత్తం రెడీ చేసుకుని రంగంలో దిగుతా నేను. ఇప్పుడు అదేంటో చూసేద్దాం. మరి అట్లాగే స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి అని నేను అడుగుతున్నాను. అలాగే వ్యూస్ అయితే 2000 వెళ్తున్నాయి, 5000 వెళ్తున్నాయి, 6000 వెళ్తున్నాయి, కానీ లైకులు మాత్రం 100 బిలోనే ఉంటున్నాయి. ఆ లైకులు కూడా వెళ్తుంటే కొంచెం బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. జస్ట్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మరి అలాగే మీరు చూసినప్పుడు కొంచెం ఒక లైక్ కూడా చేయండి, మాకెంతో బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. మరి అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం. స్టవ్ వెలిగించేసాం, పాన్ అయితే పెట్టేసాం. ఫస్ట్గా కొంచెం ఆయిల్ వేసుకొని అయితే లైట్గా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే ఉప్పులో ఊరబెడతారు కాబట్టి వీటిని ఆ పైన ఉన్న డస్ట్ అంతా చక్కగా వెళ్ళిపోద్ది అనమాట. ఫ్రెండ్స్, అవి చక్కగా నీసువాసన రాకుండా లైట్గా ఆయిల్లో మనం ఫ్రై చేసుకుందాం. అలా అయితే వేడెక్కేసింది, ఆయిల్ వేడెక్కిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చక్కగా వాటర్ అంతా పూర్తిగా ఇలా ఆడవాళ్ళు అయితే అందులో వేస్తారు, మనం ఇలాగా చక్కగా నీట్గా చక్కగా ఆయిల్లో చూసారా అదే. ఇప్పుడు చక్కగా గిన్నెలో తీసేసుకోవాలి.
చక్కగా ఈజీగా వండటం వచ్చేస్తే ఈజీయే, డ్రైవింగ్ రాగానే కారు బైక్ తోలినట్టుగా. మాకైతే వండేటప్పుడు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు ఇంకొక 3 టేబుల్ స్పూన్. ఇదేంటంటే ఇటు కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు చక్కగా ముందుగా కోసి ఉంచుకున్నటువంటి ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి ఈ రెండు వేసేసుకుందాం. ఇది కూడా చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా వేపేసుకుందాం. ఈ ఆనియన్స్ చక్కగా త్వరగా మగ్గిపోవాలంటే లైట్గా సాల్ట్ ఇలాగా జల్లేసుకోవాలి. ఇప్పుడు ఇది మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వదిలేస్తే ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి చక్కగా వేగిపోతాయి. ఇది అయిపోయింది. రైట్, ఆనియన్స్ చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఇది మాత్రం చాలు. నెక్స్ట్ చక్కగా ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి వంకాయలు కోసి పక్కన పెట్టినప్పుడు లైట్గా సాల్ట్ వేసుకోవాలి. అప్పుడు వంకాయలు కండ్రెక్కకుండా ఉంటాయి అన్నమాట. లేతగా ఉన్నాయి కాబట్టి వంకాయలు ఊరినే మగ్గిపోతాయి. లేలేత వంకాయలు, లేలేత చేపలు. ఫ్రెండ్స్, మరలా ఒక్క చిటికెడు సాల్ట్, ఎందుకంటే వంకాయలు కండ్రెక్కకుండా ఉంటాయి. అలాగే ఒక చిటికెడు పసుపు. ఓకే, నెక్స్ట్ ఒక్కసారి అలా అలా తిప్పేసి ఓకే. ఇప్పుడు మీడియం సైజ్ టమాటాలు ఒక 4, ఎందుకంటే గ్రేవీ ఇదే అన్నమాట. టమాటాలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు చక్కగా ఫ్రెండ్స్ చూసారా, ఇదిగో మా ఆవిడ కోసింది, అందుకని ఇట్లా కాయలు కాయలుగా ఉంటుంది ఇదన్నమాట. అదే మనమైతే ఈ పాటికి తెలుసుగా మీకు ఫ్రెండ్స్. అంతే. ఇక చక్కగా ఇవన్నీ ఇప్పుడు కూడా మొగ్గటాకి ఒక 2 మినిట్స్ టైం మళ్ళీ ఇవన్నీ కలిపేసుకొని మూత పెట్టేద్దాం. ఒక 2 మినిట్స్లో చక్మని మగ్గిపోతాయి. ఓకే, ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ వదిలేద్దాం.
ఫ్రెండ్స్, ఒక్క 1 మినిట్ అయిన తర్వాత ఇలా మధ్యలో కలుపుకుంటే చక్కగా అడుగైతే పట్టదు, ఎందుకంటే ప్రెస్టేజ్ స్టీల్ అండ్ స్టీల్ కాబట్టి అడుగు పట్టదు. అయినా సరే మనం ఒకసారి ఇలాగా కలుపుకోవాలి. చీరలు ఒకటి, ఇంట్లో సామాన్ ఒకటి, ఎన్నున్నా సరే రోడ్డు మీద చూడంగానే ఇది కావాలి అని అడిగేస్తారు. డబ్బులు ఉన్నాయా లేవా అవన్నీ తర్వాత విషయం, నచ్చింది అని ఒక సెంటిమెంట్ డైలాగ్ వేస్తారు. ఇంకొక 1 మినిట్ చాలు ఫ్రెండ్స్, ఓన్లీ 1 మినిట్. ఇవన్నీ ప్రతి ఇంట్లో జరిగాయి. నేను నోరిప్పి చెప్తాను, అందరు చెప్పరు అంతే. లైవ్ పెడదామని అనుకుంటున్నాం, పెట్టాలని ఎప్పటి నుంచో ఉంది, ఈ మధ్యలోనే పెడదాం. లైవ్ ఎంతవరకు ఇష్టమో, ఎంతమందికి ఇష్టమో చక్కగా మీ లైక్ రూపంలో లేదా కామెంట్ సెక్షన్లో చిన్న కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఏం లేదు, కామెంట్ కానీ లైక్ కానీ పెడితే ఆనందం వేరు. డబ్బులు డాలర్లు తర్వాత సంగతి, ఫస్ట్ వీటినే ఎత్తుక్కుంటాం అనమాట. అది కూడా చేసేద్దాం. సరే, టమాటాలు వంకాయలు చక్కగా లేలేతవన్నీ మగ్గిపోతున్నాయి. ఇప్పుడు లేతగా ఉన్నాయి కాబట్టి ఊరినే మగ్గిపోతున్నాయి, ఏం పర్లేదు, నో ప్రాబ్లం. ఒక్క 2 table and half, 2.5 table వేసుకుందాం, ఎందుకంటే కారం కొంచెం ఉప్పు చేప ఎండు చేపలకి కొంచెం కౌసు గట్టిగా ఉండాలి. 2.5 టేబుల్ కారం. ఇప్పుడు ఒకసారి చక్కగా ఈ సెక్షన్లో ఒక్క హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసుకుందాం, ఎందుకంటే గ్రేవీ కోసం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏం లేదు, ఈ నీళ్ళు కరెక్ట్గా హాఫ్ మినిట్లో మాయమైపోతాయి, అంటే ఇంకిపోతాయి అన్నమాట. మాయమైపోతే నేను తీసేయను. మరి అలాగే ఇప్పుడు మనం లైట్గా ఆయిల్లో వేపి పెట్టుకున్నటువంటి ఇవి కూడా వేసేసుకుందాం. ఇది వేయంగానే ఇక స్మెల్ పక్కింటి వాళ్ళు అడుగుతారు కంపల్సరీ ఏం కర్రీ అని. ఇప్పుడు జస్ట్ ఇక మనం ఆయిల్ వేపాం కాబట్టి అవి విడిపోవటం కరిగిపోవటం అలాంటివి ఉండవు. ఇవి ఎండు చేపలు కాబట్టి, అదే ఉప్పు చేపలు అయితే కరిగిపోయే గుణం ఎక్కువ ఉంటుంది కాబట్టి లాస్ట్లో వేసి దించేస్తారు. ఇప్పుడు చక్కగా ఓన్లీ 1 మినిట్ ఇవి కూడా చక్కగా అన్నీ అబ్జర్వ్ చేసుకుంటాయి కాబట్టి 1 మినిట్ ఇలాగ సన్న సెగ మీద వదిలేద్దాం. కొంచెం సాల్ట్ చూద్దాం. సాల్ట్ పట్టింది ఫ్రెండ్స్.
కారం అయితే మంచి స్పైసీగా ఉంది. ఓకే రైట్, ఇది సింపుల్ మంచి వంకాయ టమాటా వట్టి చేపలు తెలంగాణ, ఎండి చేపలు ఆంధ్ర కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఓన్లీ 1 మినిట్ ఆగి కొత్తిమీరతో వచ్చేస్తా. రైస్ పెట్టుకొని తినేయటమే, సర్వ్ చేసుకోవటం, తినేయటమే. ఓన్లీ 1 మినిట్, చిటికెలో కర్రీ వండుకొని తింటుంటే ఆ ఆనందం వేరు ఫ్రెండ్స్. వావ్, స్మెల్ అయితే ఎరగదీసేస్తుంది. అది ఫ్రెండ్స్ రెడీ. సరే, ఎంత కలర్ఫుల్గా ఎంత వండర్ఫుల్గా వచ్చేసిందో రెసిపీ అయితే. ఏదైనా ఓల్డ్ is గోల్డే ఫ్రెండ్స్. దీని ముందు చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఏదైనా సరే దిగదుడుపులా ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర ఫ్రెండ్స్, నోరు అయితే ఇక మీకు తెలియదే ఉంది, ఊరుతుంది. కొత్తిమీర వేస్తే ఇక మనం నెక్స్ట్ కార్యక్రమంలోకి వెళ్ళిపోతాం అన్నమాట. రెడీ, ఇది సర్వ్ చేసుకొని తినేద్దాం. ఇవ్వండి చేపలు కూడా చూసారు ఎలా ఉన్నాయి. ఇంకెందుకు లేటు, మన చిలిపి పని చేసేద్దాం. బా సూపర్, నో వాట్స్. ఇక స్టవ్ ఆఫ్ చేసేద్దాం, సర్వ్ చేసుకుని తినేద్దాం. కథం, కర్రీ is ready. ఇప్పుడు ఇక 2 పూట్లకి కర్రీ అయితే ready. Don't waste time. Serving next. Okay, time is coming. Already పొద్దున్నే అనుకున్నా ఇవాళ ఏదో ఒక రెసిపీ చక్కగా ఇది చేసుకుందామని. అలాగే ఫ్రెండ్స్, వేడి వేడిగా వైట్ రైస్, అందులోకి మన బ్యూటిఫుల్ కర్రీ. వైట్ రైస్లోకి ఈ కర్రీ అసలు అదుర్స్ అంతే.
ఆహా. గ్రేవీకి గ్రేవీ, టేస్ట్కి టేస్ట్, నో వర్డ్స్. ఆహా ఫ్రెండ్స్, స్మెల్తోనే కడుపు నిండిపోతుంది. అలానే తినకుండా కడుపు నిండిపోతుందని అని అలా కాదు ఫ్రెండ్స్. ఓకే, అబ్బా మంచి కలర్ఫుల్గా జోరుగా వంకాయ కూడా చూసారా, స్మూత్గా. అది పరిస్థితి. కలుపుతుంటే నోరు బాబా బాబా అమృతం. బా నో వర్డ్స్ ఫ్రెండ్స్, టేస్ట్ అయితే వండర్ఫుల్గా ఉంది. ఇక మీరు don't waste time, ఖాళీగా ఉన్నప్పుడు చక్కగా 10 నిమిషాలు చాలు ఫ్రెండ్స్. ఇలా అప్పటికప్పుడు వేడి వేడిగా వండుకొని తింటే మనకి మటన్ చికెన్ కూడా మర్చిపోతాం, అంత టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. మరి అలాగే ఈలోపు నేను తింటూ ఉంటాను ఫ్రెండ్స్. మీరు ఇందాక చెప్పాను, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అలాగే చాలామంది చూస్తున్నారు, మా వ్యూస్ అయితే 2000, 3000, 5000, 6000 దాకా కూడా వెళ్తున్నాయి. కానీ లైక్స్ 100 బిలోనే ఉంటున్నాయి. ఒక్క లైక్, మీరు ఆ లైక్ కొడితే మాకు బూస్ట్ ఇచ్చినట్టు ఫ్రెండ్స్. మీరు ఏదున్నా సరే చక్క కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు, అభిరుచులు మీకు ఏమైనా కావాలంటే అవి పెట్టండి, మేము ఇచ్చేస్తాం. మరి అలాగే ఇంకొకటి, లైవ్ కూడా పెట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, కుదరక పెడతలేదు. ఆ లైవ్ కూడా పెడతాం. ఎంతమంది ప్రజెంట్ అన్నట్టుగా కామెంట్ సెక్షన్లో కామెంట్లు పెట్టండి. మరి అలాగే ఫ్రెండ్స్, ఇక నేను ఖాళీ చేస్తా, మాటలు రావట్లేదు ఎదుర్కొంటే. Okay friends, MJ kitchen vlogs, thank you for watch.